అందరికీ నమస్కారం. నేను మీ గుత్తుల భాస్కర్ని, RAJAHMUNDRY నుంచి. ఈరోజు ఒక దొంగ బయలు తెచ్చుకొని రాష్ట్రమంతా తిరుగుతున్న చంద్రబాబు నాయుడు కానీ, ఎక్కడ పడితే అక్కడ రెడ్ బుక్ చూపిస్తూ తండ్రితో సహా అందరి పేర్లు రాసేసుకుని అందరినీ శత్రువులు చేసుకొని చివరికి జెడ్ కేటగిరీ ఉంటే కానీ బయటికి రాలేని స్థితికి వచ్చిన మన పప్పు కానీ, ప్రతి ఎలక్షన్కి ఒక కొత్త భార్యని తెచ్చుకునే మన పావలా కానీ, ఈ ముగ్గురు మరాఠీలు ముగ్గురు సైకోలు కలిసి ఈరోజు చెంకలో సెగ్గడ్డ లాంటి నిమ్మగడ్డను అడ్డం పెట్టుకొని వాలంటీర్స్ ఆపేశారు. అంటే ఇప్పుడు దాకా ప్రజలకు ఇల్లు రాకుండా ఆపేశారే, అదే పందాలో ఈరోజు వాలంటీర్స్ ఆపేశారు. ప్రజలకి నిజంగా వీరంటే ఏమిటి అన్నది ఈ రోజుతో అర్థమైంది. కొద్దో గొప్ప వారి మీద ఉన్న అభిమానం కూడా పటాపంచలు అయిపోయింది. అంటే ఇదివరకు చంద్రబాబు నాయుడు పాలనలో లాగే లైన్లో నిలబడి సచివాలయాల చుట్టూ లేదా మున్సిపల్ ఆఫీసుల చుట్టూ తిరిగి ఎండకి సొమ్మసిల్లిపోయి అంది అందక ఈశ్వరోమని ఉండే గతంలోని జీవితాలు ఈరోజు అందరికీ కళ్ళ ముందు రీల్స్లా కనబడిపోతున్నాయి. వీళ్ళు ముందేమో వాలంటీర్స్ని తీసేస్తామని అన్నారు. వాలంటీర్స్ ఇళ్లలో ఆడవాళ్ళ వివరాలు బయటికి అమ్మేస్తున్నారని, అలాగే అసాంఘిక శక్తులని అన్నారు. మళ్ళీ నాలుగు రోజుల క్రితం వాలంటీర్స్ అందరూ కాదు, కొంతమంది మంచోళ్ళు, వాళ్ళు ఉంచుతాము అని. ఈరోజు నిమ్మగడ్డను అడ్డం పెట్టుకొని వాలంటీర్స్ ప్రజల ఇళ్ళకి వెళ్లకుండా చేశారు. అంటే సంక్షేమ కార్యక్రమాలు ఏవి కూడా ప్రజలకు అందకుండా చేశారు వీళ్ళు. ఈ రోజుతో వారి నిజస్వరూపం ప్రజలకు అర్థమైపోతుంది. ఏంటయ్యా, ఋషులు యజ్ఞాలు చేస్తుంటే పాత సినిమాల్లో రక్తం కుండలతో వేస్తుంటారు చూసారా, అటువంటి రాక్షస పాత్రలైన నిమ్మగడ్డ, ఏబి వెంకటేశ్వరరావు వీరిద్దరు కూడా వీరి సాయశక్తిలో కూడా చంద్రబాబు నాయుడికి సహకరిస్తూ ప్రజలకు ఏది అందకుండా చేస్తున్నారు. పైగా వీరు ఈ రకమైన స్టైల్ తీసుకొచ్చి వాలంటీర్స్ని ప్రజల దగ్గరికి రానివ్వకుండా, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందనివ్వకుండా అడ్డం పడి, అంటే వృద్ధులకు కానీ, విద్యార్థులు కానీ, పేషెంట్లకు కానీ ఎవరికి ఈరోజు పెన్షన్లు ఇళ్ళకి వచ్చి ఇచ్చే దిక్కు లేకుండా పోయింది. పైగా వీళ్ళు ఇదేదో పెద్ద గొప్ప పని చేసినట్టుగా ఎర్రి నవ్వులు నవ్వడం. నిన్నటిదాకా ప్రజలకు ఇల్లు ఇవ్వకుండా స్టేలు, ఈరోజు వాలంటీర్ ద్వారా సంక్షేమం అందకుండా స్టేలు, ప్రతిదానికి అడ్డం పడుతూ చంద్రబాబు నాయుడు ప్రతి పనికి స్టే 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 స్టే. అతను స్టేల వీరుడు.
మొత్తం భారతదేశం మొత్తంలో కూడా ఈయనన్ని స్టేలు తెచ్చుకున్న ముఖ్యమంత్రి ఎవరూ లేరు. మేము చాలా సచ్చీలు అంటారు ఈ అక్రమ పొత్తుగాళ్ళు. అసలు వీరికి నిజంగా ప్రజాకాంక్ష ఉండుంటే నా మీద ఉన్న స్టేలన్నీ తీసేసుకుంటాను నేను, సిబిఐతో ఎంక్వైరీ చేసుకోండి, నేను నిప్పు నుంచి బయటకు వచ్చిన పునీతుల్లాగా ఉంటాను నేను అని అనొచ్చుగా. అలా అనడైనా అసలు పేదలకి ఏది అందనివ్వని సైకో బుద్ధి వీరిది. వీరే అసలు సైకోలు. నీ పాలనలో లైన్లో పడిగాపులు పడి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ఈ పెన్షన్లకే నువ్వు ఇచ్చేది కూడా రెండు వందల నుంచి వెయ్యి రూపాయల లోపు ఇచ్చారు మీరు. చివర్లో ఏదో మెరుపులు మెరిపించారు. ఈ ప్రజా సంక్షేమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రావడం రావడమే మా ఇచ్చిన మాట ప్రకారం మూడు వేలు చేశాడు ఆయన. ఈయన మూడు వేలు చేశాడని చెప్పేసి నువ్వు ఈరోజు అధికారంలో రావడం కోసం all free, all free, all free, cylinder free, bus free, ఏది పడితే అది ఫ్రీ. ఇప్పుడు మీకు నాలుగు వేలు చేస్తాను, అమ్మఒడి మీ ఇంటికి ముగ్గురుంటే ముగ్గురికి వేస్తాను, ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు. అంటే ఎలాగైనా మీరు అధికారంలో రావడానికి ఎంత అడ్డదారులైనా తొక్కుతారు, ఏదైనా చేసేస్తారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ తూర్పుగోదావరి జిల్లాని చూసుకుంటే ఇద్దరు శెట్టిబలిజ, ఒక గౌడకి రెండు ఎమ్మెల్యే, ఒక ఎంపీ సీట్ ఇచ్చారు. మీరేం చేశారు? కాల్మనీ సెక్స్ రాకెట్లో నిందితులైన ఆ బుద్ధి లేని ఎంకన్న, ఆడో మగో తెలియని ఉమా, ఇలాంటి వాళ్ళకి మీరు ఇచ్చుకున్నారు. ఒక టిప్పర్ డ్రైవర్కి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చారని చాలా హేళన చేశారు చంద్రబాబు నాయుడు. ఈ చంబా చదివిన చదువు కంటే కూడా చాలా విద్యార్థి కూడా టిప్పర్ డ్రైవర్. అంటే పేదలంటే మీకు ఎంత చులకనో ఈరోజు జనాలకి మీరే తెలియజేశారు. ఒకప్పుడు జడ్జీలుగా బీసీలు పనికిరారు, బీసీలు ఉన్న స్థానాల్లో ఉండకూడదు అని నోరు పారేసుకున్నారు. ఎవడైనా ఎస్సీలో పుట్టాలనుకుంటారా ఇటువంటి మాటలు? అలాగే ఈరోజు టిప్పర్ డ్రైవర్ కోసం మాట్లాడారు మీరు. వాళ్ళంటే అంత చులకనా? మాకేమో రెండు ఎంపీ సీట్లు ఇచ్చారు శెట్టిబలిజలకి, మీరేమిచ్చారు? మీ పావలా సంగతే చూసుకుంటే రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా పితాని బాలకృష్ణ అనే ఒక శెట్టిబలిజ అభ్యర్థికి ముమ్మిడివరం సీట్ ఇస్తానని ఎప్పుడో అనౌన్స్ చేశాడు. ఏమైంది? ఈరోజు ఇవ్వలేకపోయాడు. ఆయన చాలా అవమానపడి ఆ పార్టీని రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారి పంచన చేరాల్సి వచ్చింది. అలాగే రెండు మన ఉమ్మడి గోదావరి జిల్లాల అధ్యక్షుడు కందుల దుర్గేష్ గారు ఆయన సీట్ ఇస్తారు మీరని ఎంతో ఆశపడ్డాడు ఆయన, చివరికైనా నిడదవోలు వెళ్ళిపోవాల్సి వచ్చింది. అంటే మీ ప్యాకేజీ మీకు ఎలా లభిస్తే అలాగే మీ నిబద్ధత కలిగిన కార్యకర్తలను కూడా మీరు తొక్కేయడానికి ఎక్కడ ఏదైనా చేసేయగలరు మీరు. మేమేమో సిక్స్త్ క్లాస్ నుంచి కూడా డిజిటల్ విద్యా బోధన, ఎయిత్ క్లాస్కే ట్యాబ్స్, నాడు నేడు అని స్కూల్స్ని అత్యంత అభివృద్ధి చేయించాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంగ్లీష్ మీడియంలో చదువులు, మీకు ఇంగ్లీష్ రాకో లేకపోతే మీకు ఇంగ్లీష్ అంటే భయమో తెలియక రాష్ట్రంలో ఏ పేద ప్రజలకు కూడా ఇంగ్లీష్ అందనివ్వకూడదని ఒక జయంతి ఉన్నారు మీరు, మీ ముగ్గురు కూడా. ఈరోజు ప్రజలు అన్నీ గమనించారు మీకు. మేము క్వాలిటీ గల విద్య ఇస్తాం, క్వాలిటీ గల వైద్యం ఇస్తాం, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖరీదు చేసే వైద్యం కూడా ఆరోగ్యశ్రీలో చేర్చేసాం అంటుంటే మీరు క్వాలిటీ గల మందు ఇస్తాం, మద్యం ఇస్తాం అంటున్నారు. మీరు ప్రజలను ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు అసలు? అంటే మందుకు బానిస చేయడానికి చూస్తున్నారా మీరు? గతంలో ఇదే నిమ్మగడ్డను చూసి రెచ్చిపోయి ఈ పావల చంబానాయుడు, ఏబి వెంకటేశ్వరరావుతో కూడి పెద్ద పెద్ద ఛాలెంజ్లు, గంటలో ఓడించేస్తాను జగన్ గారిని, ఇంకా జగన్ ఇంటికి వెళ్ళిపోవాలన్నట్టుగా, జగన్ భయం ఏంటో తెలియజేస్తా అన్నట్టుగా బోల్డ్ కబుర్లు, డచ్చా కబుర్లు అన్నీ చెప్పాడు. గోబ గుయ్యమనేలాగా ఫలితాలు వచ్చాయి ఆ రోజు. ఓటర్లు ఎవరు కూడా మరి ఎవ్వరికి ఛాన్స్ ఇవ్వకుండా వైఎస్ఆర్సీపీనే గెలిపించారు పంచాయతీ ఎలక్షన్లో. ఈరోజు మళ్ళీ ఇదే కాంబినేషన్ బీజేపీతో కూడి. అసలు మొన్న పావలా గారు ఏం చెప్పాడు? చంద్రబాబు నాయుడు బీజేపీ గుమ్మం దగ్గర తీసుకెళ్ళడానికి చివాట్లు చెప్పు దెబ్బలు తిన్నా అన్నాడు. మోడీ గారిని తీసుకొచ్చి ఆయన మోలీ చేసి ఒక సభ పెట్టి జనమే రాలేదు. మరి ఆ రోజు ఎక్కడ తన్నారో నాకు తెలియదు, కానీ మోడీ గారు కానీ షా గారు కానీ పవన్ కళ్యాణ్ని మళ్ళా ఈరోజు బీజేపీని రంగంలో తీసుకొచ్చారు. నీకున్న సీట్లే ఇరవై ఒకటి, ఏదో వీరుడిలాగా అరవై డెబ్బై సీట్లు పోటీ చేస్తామని ఎంతో బలమైన సామాజిక వర్గమైన కాపులు ఎదురు చూస్తుంటే ఇరవై ఒక్క సీట్లకి అమ్ముడిపోయి ఆ ఇరవై ఒకటిలో నీకు గట్టిగా ముగ్గురు నలుగురు కూడా క్యాండిడేట్లు లేరు. ఈరోజు టీవీలో చూస్తున్నాం, టీడీపీ వాళ్ళు తీసుకొచ్చి జాయిన్ చేసుకుని వాళ్ళకి కండువాలు వేస్తున్నామని, వాళ్ళకి సీట్లు ఇస్తున్నామని సిగ్గు చేయటు పెద్ద పెద్ద కబుర్లు. నీకు పోటీ చేసుకోవడం ఒక సొంత నియోజకవర్గం లేదు. జగన్ గారికి కడప ఉంది, లేకపోతే చమ్మానాయుడు కుప్పం ఉంది, నీకు ఎక్కడుంది? ఎక్కడికి వెళ్తే అక్కడ ఓటమే కదా. ఈరోజు పిఠాపురం వచ్చావు, పోనీ అక్కడ నిలకడగా పోటీ చేస్తున్నావా? కాకినాడ ఎంపీ అంటావు. వెంటనే వర్మ గారు నీకు సరిగ్గా సగటు, నువ్వు పిఠాపురం అయినా పెద్దాపురం అయినా వేల్పూర్ అయినా చిలకలూరుపేట అయినా ఆఖరి ముంబై రెడ్ లైట్ ఏరియా పోయినా ఎక్కడా నీకు ఓట్లు పడవు.
ముందు ప్రజలకి మేలు కలిగించే కార్యక్రమాలు మీరేం చేస్తారో అది చెప్పండి. అంతేగాని జగన్ భయపెడతాను, ఈ కార్యక్రమాలు ఆపేస్తాను, వాలంటీర్లు రాక్షసులు, పోలీసుల మీద దృష్టి పెట్టాం, ఎవరిని జడిపిస్తారయ్యా మీరు? మీరు చేసే మంచి చెప్పండి. అవును, ఇప్పుడు మళ్ళీ జనం చెప్పుతో కొట్టినట్టుగా ఓడించేస్తారని మీకు భయం వేస్తుందా? వాలంటీర్ని కొనసాగిస్తామని అసందర్భ ప్రేలాపనలు పేలుతున్నారు. ప్రతి ఎలక్షన్కి ఒక కొత్త భార్య. ఈసారి మరి ఆడవాళ్ళ మీద మొహం వస్తుంది ఏంటో, ఏక జగన్ గారినే పెళ్లి చేసుకుంటా అంటున్నారు. అంటే నీ శరీరంలో ఏమైనా మార్పులు వచ్చాయా? మీ కార్యకర్తలే నవ్వే పరిస్థితి తెచ్చేసుకున్నాడు పవన్ కళ్యాణ్. పైగా ఈ పావలా గారు పదేళ్ల నుంచి కనీసం వార్డు మెంబర్ కూడా కాలేదు. ఆల్రెడీ ఎమ్మెల్యే అయిపోయి, ఎంపీ అయిపోయి, లేకపోతే ఏదో మంత్రి పదవి చేసిన బోల్డ్ డచ్చా కబుర్లు, డబ్బా కబుర్లు చెప్పేస్తాడు. ఈరోజు పిఠాపురంలో నీ నామినేషన్ వేయడం కూడా అవుతుందా లేదా అది చూసుకోండి. జగన్ను భయపెట్టేయడం లేకపోతే ఓడించేయడం తర్వాత సంగతి. కార్పొరేటర్ అబ్బాయా బాబు నువ్వు, మాకే సిగ్గేసేస్తుంది నీకు. జయమాలిని, జ్యోతిలక్ష్మి, సిల్క్ స్మిత, పవన్ కళ్యాణ్ ఒకటే అంశ. వీళ్ళని చూడడానికి జనం తెగ వచ్చేస్తారు. వీరు మాట్లాడినా మాట్లాడకపోయినా స్టేజ్ మీద కనపడితే చాలు, చప్పట్లే చప్పట్లు, ఓట్లు మాత్రం రావు. ముందు అది గుర్తుంచుకోండి. మీరేంటన్నది, ప్రాణం పోయినా మాట తప్పను నిన్న మొన్న టీవీలో చూసాం. ప్రాణం పోయినా మాట తప్పను అన్నాడు, ఇచ్చిన మాట వెనక్కి తీసుకొని అన్నాడు. మరి పితాని బాలకృష్ణ సంగతి ఏంటి? ఆయనకు మాట ఇచ్చావు కదా, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అందరిని ఉర్రు తొలగించావు, మా శెట్టి బలిజల్ని ఎంత మోసం చేసావు. ఒకే ఒక్క సీట్ ఇవ్వలేకపోయావా? మళ్ళీ ఏదో పెద్ద నిబద్ధత కలిగిన వాళ్ళకి స్టేజ్ ఎక్కి ఊ ఊగేస్తుంటావు నువ్వు. జగన్ గారు మాకు రెండు ఎంపీ సీట్లు ఇచ్చాడు అంటే ఒక శెట్టిబలి సామాజిక వర్గం సంగతే చెప్తున్నా. ఏమిచ్చారు నువ్వు కానీ, మీ చంబానాయుడు కానీ, బీజేపీ కానీ? నాలుగు పార్టీల అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, ఒకటి టీడీపీ సొంత కొడుకుతో నడుపుతున్నాడు, ఒకటి తోక పార్టీ జనసేన దత్త కొడుకుతో నడుపుతున్నాడు, కాంగ్రెస్ తొత్తు కొడుకుతో నడుపుతున్నాడు రేవంత్ రెడ్డితో, ఓటుకు నోటు కేసులో సహనిందితుడు కదా. నాలుగు తన మరదడితో బీజేపీ, బీజేపీని పోషిస్తున్నాడు. ఇక్కడ నిబద్ధత కలిగిన కార్యకర్తలు ఎవరూ లేరు ఈరోజు బీజేపీలో, వారందరినీ తొక్కేశారు. బావ కళ్ళలో ఆనందం చూడడం కోసం ఈ రోజు RAJAHMUNDRY రాబోతున్నారు పురంధేశ్వరి. అమ్మా పురంధేశ్వరి గారు, మీరు RAJAHMUNDRY రావాలి అంటే ముందుగా రెండు పనులు చేయాలి. ఒకటి, మీ నాన్నగారి పేరుతో ఎన్టీఆర్ కృష్ణా జిల్లా ఏర్పరిచినందుకు గాను జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం పాదాభిషేకం చేసి రావాలి. రెండు, మీ బావ చేసిన నిర్వాకంతో గత పుష్కరాల్లో ముప్పై రెండు మంది దాకా మా జిల్లా వాసులు ఇక్కడ ప్రాణాలు కోల్పోయారు RAJAHMUNDRY వాసులు. అందుకోసం మీకు అలవాటైన మీ తెలంగాణ, మీరు తెలంగాణ బిడ్డే కదా, ఇక్కడ ఏం తెలియదు మీకు ఆచారాలు. తెలంగాణ ఆచారం ప్రకారం మీరు ముక్కు నేలకు రాసి మా అందరికీ క్షమాపణ చెప్పాలి. ఆ తర్వాత రండి RAJAHMUNDRY. RAJAHMUNDRY వచ్చే కూడా అక్కడ ఒరిగేదేమీ లేదు మీకు. ఇక్కడ ప్రస్తుత ఎంపీ భరత్ గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీకి అవకాశం ఇస్తే వాళ్ళు ఎంతగా చేయగలరు అన్నది ఒక బక్కపల్సిన కుర్రాడు RAJAHMUNDRY ప్రస్తుత ఎంపీ చేసి చూపించాడు. ఈయన చేసిన అభివృద్ధి పనులు, డెవలప్మెంట్ చూసి చక్కగా ఇక్కడ రుచులు ఆస్వాదించండి. ఒక నెల రోజుల పాటు చక్కగా మళ్ళీ మీ ఊరు మీరు వెళ్ళిపోతారు. కానీ ఎందుకంటే మీరు ఇక్కడ గెలిచేది లేదు, మీకు డిపాజిట్ వచ్చేది లేదు. ఇక్కడ ముగ్గురు బీసీలకు అవకాశం కల్పిస్తే ఇక్కడ ఎవరు మీ పార్టీలో ఉన్న స్థానికులు ఎవరు లేరా మీకు? మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు అంటే మిమ్మల్ని మళ్ళీ బలి చేయడానికి. ఒకప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు మీ భర్త చంద్రబాబు చేతిలో చాలా అవమాన పాలయ్యాడు ఆయన. ఈరోజు మళ్ళా మీరు అంటే మొత్తం మీ కుటుంబం మొత్తం మీద కక్ష కట్టాడు ఆయన. ఎవరు ఏం చేసినా ఏం చేద్దాం అనుకున్నా సరే RAJAHMUNDRYలో ఒక ఉత్తమ పల్మనాలజిస్ట్, ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న గూడూరు శ్రీనివాస్ గారికి ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు. ఆల్రెడీ ఒక బీసీని నెత్తిన పెట్టుకున్నారు జనం, తగ్గ న్యాయం చేశాడు ఆయన కూడా. అలాగే ఆ పథకాలు ఆ ఒరవడి కొనసాగించడానికి గూడూరు శ్రీనివాస్ గారిని తీసుకొస్తున్నారు. వారు ఎంతో అఖండమైన మెజార్టీతో గెలుస్తారు. ఎందుకంటే ఆయన రాజకీయాలకు వస్తాను ఆయన కలగలేదు, మేము ఊహించలేదు. కానీ ఇరవై ముప్పై ఏళ్ళగా కూడా ఆయన తెలియని పేదలు కానీ ఆయన దగ్గర ట్రీట్మెంట్ చేసుకుని కుటుంబాలు కానీ లేవు. తీసుకున్న ఫీజులు వెనక్కిచ్చిన చరిత్ర అయింది. ఒక తెల్ల కాగితం లాంటి వాడైనా, ఒక విద్యాధికుడు, ఎక్కడ ఒక మచ్చలేనోడు, ఆయనతో మీకు పోలిక. వచ్చారు RAJAHMUNDRY, అన్నీ చూసుకుని వెళ్ళండి. మీ బావ చేసిన ఎన్నో పనుల్లో, ఎన్నో తప్పుడు పనుల్లో ఇదొక తప్పుడు పని మిమ్మల్ని తీసుకురావడం. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి, ఇక్కడ గూడూరు శ్రీనివాస్ గారి, మార్గాని భరత్ గారి, చెల్లుబోయిన శ్రీనివాస్ గోపాలకృష్ణ గారి గెలుపు ఖాయం. మీరందరూ తట్టా బుట్టా సర్దుకోవడం ఖాయం.